హాయ్ అండి, ఈ వీడియోలో వచ్చేసి 5 కేజీల మటన్ తోటి మటన్ బిర్యానీ చేపించామన్నమాట. సో ఆ రెసిపీని షేర్ చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫుల్గా చూసేయండి. ఫస్ట్ అయితే నూనె ఇంకా నెయ్యి రెండు కలిపి తీసుకోవాలన్నమాట. తర్వాత ఇందులోకి హోల్ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగాలు, జాజి పువ్వు, మిరియాలు, యాలకులు, బిర్యానీ ఆకు, ఇలా అన్ని స్పైసెస్ ఉంటాయి కదా, సో మొత్తాన్ని కూడా వేసుకోవాలన్నమాట. అదేవిధంగా షాజీరా కూడా వేసుకోవాలి. ఎందుకు చేపించాము అంటే మా రియాకి బర్త్డే అనమాట. సో తన బర్త్డే అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా అమ్మ వాళ్ళు చేపించారు. లాస్ట్ ఇయర్ అయితే తన సెకండ్ బర్త్డే అల్లూరులో జరిగిందనమాట. తన ఫస్ట్ బర్త్డే వచ్చేసి గోవాలోనే జరుపుకున్నాము. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వంట చేస్తుంది వచ్చేసి ఎవరైతే మా అన్న పెళ్ళిలో వంట చేశారో వాళ్ళే అన్నమాట. అప్పుడు పెళ్ళి హడావిడిలో ఈ బిర్యానీ ఇవన్నీ కూడా మా దాకా రాలేదన్నమాట. సో అందుకని చెప్పేసి మళ్ళీ వారి చేతే చేపించుకున్నాము. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కలుపుకోవాలి. ఈయన వచ్చేసి మా పావని అంటే మా తోడికోడలు అనమాట, చిన్న తోడికోడలు. సో వాళ్ళ మామయ్య అనమాట, లక్ష్మీపురంలో ఉంటారు. మనకి ఈ ఆనియన్స్ అయితే బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలంట. చూశారు కదా, ఇక్కడ ఇలా మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయల్ని. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి విడివిడిగా వేసుకోవాలన్నమాట. ముందుగా వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలుపుకోవాలి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ వేసుకోవాలి. చెప్పాను కదా, వీళ్ళు వచ్చేసి పొన్నపూడి పెద్దపాలెం లక్ష్మీపురంలో ఉంటారనమాట. ఎవరైనా కూడా క్యాటరింగ్కి ఇవ్వాలి అనుకుంటే కనుక వీళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇందులోనే టొమాటోస్ కూడా కట్ చేసింది వేసుకోవాలి. మంచి కలుపుతూ ఉండాలన్నమాట, అడుగు మాడిపోకూడదు కాబట్టి మంచి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి కడిగి పెట్టుకున్న 5 కిలోల మటన్ అయితే వేసేసుకుని మంచి కలిపేసుకుంటున్నాము.
ఇందులోనే కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు మటన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ధనియాల పొడి ఇంకా సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత పెరుగు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే 5 గెరిటెల వరకు పెరుగు వేసుకున్నారనమాట. ఇందులో అయితే ఇప్పుడు వాటర్ పోసుకోవాలన్నమాట. ఎంత పోస్తున్నాము అన్నది మంచిగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పోసిన గిన్నె ఉంది కదా, ఆ గిన్నెతో ఒక గిన్నె పోసారనమాట. ప్రజెంట్ అయితే మొత్తం రైస్ వచ్చేసి 3 గిన్నెలు వచ్చిందనమాట ఆ గిన్నెతోటి. సో ఇప్పుడైతే ఒక గిన్నె పోసారు కాబట్టి ఎంత వాటర్ పోస్తున్నామన్నది గుర్తుపెట్టుకోవాలి. వన్స్ మటన్ని కుక్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మంట అయితే పెద్ద మంట పెట్టుకోవాలంట, కట్టెల పొయ్యి మీద కాబట్టి. సో ఇక్కడ అయితే మంచిగా మంట పెట్టుకుంటున్నాము. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి అడుగు మాడిపోకుండా. ఇప్పుడైతే ఇందులో సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ మేము కల్లుప్పు వేసుకుంటున్నాము. మటన్ బిర్యానీకి ముందు వేయకూడదంట, ఈ టైంలోనే వేయమని చెప్పారు. మనం కొన్ని స్వీట్స్ చేసుకునేటప్పుడు అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాం. ఎందుకు? టేస్ట్ని బ్యాలెన్స్ చేయడానికి, స్వీట్నెస్ని. సో అదేవిధంగా ఇక్కడ బిర్యానీలో కూడా కొంచెం చక్కెర వేశారు. ఎందుకు అని అంటే అన్నీ కూడా బ్యాలెన్స్ చేయడానికి. ఇక్కడ మటన్ ఉడికింది లేనిది తెలియడానికి కోసం కొంచెం చల్ల నీళ్ళలో ఒక పీస్ని తీసి అట్లా తడిపి ఇలా తుంచినప్పుడు మంచిగా అది ఈజీగా ఊడిపోతుంది అనమాట. సో అప్పుడు మనకి మటన్ కుక్ అయినట్లంట. సో ఇప్పుడైతే మాకు మటన్ కుక్ అయిపోయింది. సో ఇందులోకి సరిపడా వాటర్ తీసుకోవాలి. చెప్పాను కదా, ఈ గిన్నెతో 3 గిన్నెలు తీసుకున్నాం అనమాట రైస్ అయితే. ఇంతకుముందు ఒక గిన్నె పోసాము. ఒక గిన్నె రైస్కి 1.5 కంటే తక్కువేనంట. అందులోనూ మేము ఒక హాఫ్ అన్ అవర్కి పైనే అవుతుంది నానబెట్టి. మటన్ అయితే టోటల్గా ఒక 20 మినిట్స్ అట్లాగా కుక్ అయ్యి ఉండొచ్చు, 15 to 20 minutes అంతే, అంతకు మించి కాదు. మేబీ తక్కువ కూడా అయి ఉండొచ్చు, నాకు ఐడియా లేదు.
సో ఇందులోకి వాటర్ తీసుకున్న తర్వాత అది బాగా మరిగించాలన్నమాట. మరిగిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని వేసుకోవడమే. రైస్ని వేసే ముందు ఇంకొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. పుదీనా టేస్ట్ బాగుంటుంది బిర్యానీలోకి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఆల్మోస్ట్ ఇంకిపోయింది. సో ఈ స్టేజ్లో ఇంకొంచెం కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి, ఇంకా మనకి పొయ్యిలో ఉంటుంది కదా నిప్పు, ఆ నిప్పు తీసి ఇంకా మూత మీద వేసుకోవాలి. ఈ విధంగా పైన నిప్పు అంతా కూడా వేసిన తర్వాత ఒక 20-30 మినిట్స్ అనుకుంటాను. సో అప్పటికి ఇంకా బిర్యానీ అయితే రెడీ అనమాట. చూస్తున్నారు కదా, గుమగుమలాడిపోతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి బిర్యానీ చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.